శుభోదయం. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఈరోజు మరి వాళ్ళ పొద్దున పొద్దున చూస్తూ ఉంటే ప్రతి పోలింగ్ బూత్ కూడా మరి కిటకిటలాడుతుంది. పట్టభద్రులు చాలా అవేర్ అయి ఉన్నారు. ఈసారి మొట్టమొదటిసారిగా ప్రతి పట్టభద్రుడు ఓటు వినియోగించుకోవాలని, తర్వాత ఈవెన్ ఆఫీసెస్, తర్వాత ఇన్స్టిట్యూట్ వెళ్ళే వాళ్ళు కూడా మార్నింగ్ బహుశా వేసి వెళ్దామని కావచ్చు, అందరు కూడా మరి కోలాహలంగా ఉంది. ప్రతి పట్టభద్రుడు గుర్తుపెట్టుకోవాలి, ఓటు అనే ఆయుధం, దీన్ని తప్పకుండా మనం ఉపయోగించుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా ఈరోజు సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ కంటిన్యూ అవుతుంది కాబట్టి దూర ప్రాంతాల వాళ్ళు, ఈవెన్ విలేజెస్లో ఉండేవాళ్ళు కావచ్చు, సిటీలో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఉపయోగించుకొని మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేస్తున్నాం, ధర్మాన్ని గెలిపించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి పట్టభద్రుల్లో అసలు అవేర్నెస్, ఎన్రోల్మెంట్ అవేర్నెస్ కార్యక్రమం కూడా ఈసారి చాలా బాగా జరిగింది. సుమారుగా మూడు లక్షల యాభై వేల ఎన్రోల్మెంట్ అంటే గతానికంటే సుమారుగా ఒక అరవై శాతం ఎన్రోల్మెంట్ పెరిగింది. అంటే ఎన్రోల్మెంట్లో కావచ్చు, లేకపోతే ఓటింగ్లో కావచ్చు, ఒక అవేర్నెస్ అయితే చాలా చక్కగా వచ్చింది. తర్వాత పట్టభద్రులు అందరూ కూడా ఎటువంటి నాయకుడిని ఎన్నుకోవాలనే ఆ అవేర్నెస్ కూడా వచ్చేసింది. కాబట్టి పట్టభద్రులందరికీ నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్నికల సంఘం ఏర్పాటు ఎట్లా, మీకు ఏమైనా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? ఎన్నికల సంఘం ఏర్పాట్ల మీద హ్యాపీగా ఉన్నారా?
సో ఎన్నికల సంఘము మరి ఇప్పటికైతే పెద్ద కంప్లైంట్స్ అలా లేవు. అయితే ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఓటర్ స్లిప్స్ రకరకాల ద్వారాల్లో ఇంటికి వెళ్ళినా ఇంకా మరి కొన్ని రాలేదు అన్న అభిప్రాయం ఉంది. దానికి మన సైట్లో కూడా ప్రతి పట్టభద్రుడు కూడా మీ పోలింగ్ స్టేషన్ ఏమున్నది, మీ సీరియల్ నెంబర్ ఏంటి అనేది, ఒకవేళ మీ ఇంటికి ఓటర్ స్లిప్ రాని పక్షంలో కూడా మీరు సైట్కి వెళ్ళి ఆ polling station number, serial number తీసుకొని మీరు వెళ్ళినట్లయితే అక్కడ అలో చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుంది. I wish the same throughout the day అంతా మరి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో కూడా ఓటింగ్ శాతం పెరగాలని, అంత ప్రశాంతమైన వాతావరణం ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.